Hi guys, Mahesh here. Friends, Ministry of Tribal Affairs నుంచి వివిధ కన్సల్టెంట్ పోస్టుల భర్తీకి Notification అయితే వచ్చినట్లుగా మీకు ఒక పత్రిక పట్టణ అయితే చూపించాను. సో చాలామంది అభ్యర్థులు వీటికి సంబంధించి దరఖాస్తు అనేది చేయడానికి ఆసక్తి అయితే చూపిస్తున్నారన్నమాట. సో తెలుగు రాష్ట్రాల్లో మన అభ్యర్థులందరూ కూడా సో దీనికి సంబంధించి అఫీషియల్ Notification చూపించడంతో పాటు మీకు ఆన్లైన్లో దరఖాస్తు అనేది ఏ విధంగా చేయాలని కూడా మీకు కూడా చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు Notification కావాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్ నుంచి కూడా లింక్స్ అనేది ఇస్తాను కాబట్టి మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ముందుగా చూస్తే కన్సల్టెంట్ గ్రేడ్ టూకి సంబంధించి ఉద్యోగంకి స్పెషలైజేషన్ ఏముంటుంది అంటే మానిటరింగ్ అండ్ ఇవాల్యుయేషన్కి సంబంధించి ఒక పోస్ట్ అనమాట. ఆ తర్వాత కన్సల్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించి హ్యూమన్ రీసోర్స్ అయితే ఉంటుంది, ఇది కూడా ఒక పోస్ట్. కన్సల్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి ఇది కూడా ఒక పోస్ట్ ఉంది. కన్సల్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించి ప్రొక్యూర్మెంట్ స్పెషలిస్ట్ అన్నమాట, సర్వీస్ అండ్ గూడ్స్ సంబంధించి కూడా ఒక పోస్ట్ ఉంది. కన్సల్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించి ఫైనాన్స్ అనమాట, సో ఇది కూడా ఒక పోస్ట్ ఉంది. యంగ్ ప్రొఫెషనల్ డేటా మేనేజర్ ఒక పోస్ట్ ఉంది. కన్సల్టెంట్ సంబంధించి రిటైర్డ్ వారికి ఎగ్జామినేషన్ ప్రాసెసింగ్ ఆఫ్ ప్రపోజల్ సంబంధించి ఒక పోస్ట్ అయితే ఉంది. ఓకేనా, ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ పద్ధతిన భర్తీ అనేది చేస్తున్నారు ఈ పోస్టులు అనేవి. ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. సో దరఖాస్తుకు సంబంధించి ఆఖరి తేదీ వచ్చేటప్పటికి ఏప్రిల్ ఐదు అనమాట. ఓకేనా, సో ఏప్రిల్ ఐదు తర్వాత మీరు అప్లై చేసినా సరే స్వీకరించరు. అంతేకాకుండా ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నాడు. పే స్కేల్ అనేది చాలా ఎక్కువ ఉంది. సో వీటికి సంబంధించి మొత్తం పే స్కేల్ని, విద్యార్హత వివరాలని అనేది కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఓకే, సో ఆన్లైన్లో మీకు ఏ విధంగా అప్లై అనేది చేయాలో కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది అఫీషియల్ Notification. ఓకే, వీడియో చూసినాక వీడియో డిస్క్రిప్షన్ నుంచి మీరు పొందొచ్చు అనమాట ఈ యొక్క ఫైల్ని. ఓకేనా, ఇక్కడ చూసినట్లయితే పొజిషన్ ఫస్ట్ మనం చూస్తే కన్సల్టెంట్ గ్రేడ్ టూకి సంబంధించి మానిటరింగ్ అండ్ ఎవాల్యుయేషన్ అయితే ఉంటుందని చెప్పాను కదా. ఈ పోస్ట్ అనేది ఒకటే ఉంది. మరి అకాడమిక్ క్వాలిఫికేషన్ ఏం అడుగుతున్నారంటే మాస్టర్ డిగ్రీ అయితే మనకు అడగడం జరుగుతుంది. Master degree in development studies, social sciences, international relations or other field related to the scope of the assignment అని చెప్పి కూడా వీరు ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరిగింది. ఓకేనా, పోస్ట్ క్వాలిఫికేషన్స్ ఎక్స్పీరియన్స్ కూడా మనకు ఇక్కడ చాలా స్పష్టంగా అడిగారు. కంపల్సరీగా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటేనే వీటికి దరఖాస్తు అనేది చేసుకోండి. ఓకేనా, eight to fifteen years of relevant experience in conducting research, policy development, monitoring and evaluation methodologies in government or social or development sector అని చెప్పి మనకు చాలా స్పష్టంగా అడిగారు. సో ఈ యొక్క సంబంధిత ఏరియాకి సంబంధించి మనకు ఎయిట్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అనేది మనకు ఎక్స్పీరియన్స్ అయితే మనకు అడగడం జరిగింది. కాబట్టి మీకు ఆ యొక్క ఎక్స్పీరియన్స్ ఉంటేనే వీటికి సంబంధించి మీరు దరఖాస్తు చేయండి. అప్పర్ ఏజ్ లిమిట్ ఎంత అంటే fifty years. Okay, fifty years మించకూడదని చెప్పి కూడా మన ఇక్కడ తెలిపారు. ఇక రెమ్యూనరేషన్ విషయానికి వచ్చినట్లయితే one lakh forty five thousand నుంచి two lakh sixty five thousand వరకు కూడా ఉంటుందని చెప్పి వీరు ఇక్కడ స్పష్టంగా చెప్పారు. ఓకేనా, సో ఈ యొక్క విషయంలో మాత్రం మీరు కొంచెం ఆలోచించుకోవాలి. సో మంచి డీల్ అని చెప్పుకోవచ్చు. ఓకే, సో జాబ్ ప్రొఫైల్ అనేది మనకు కూడా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అవన్నీ కూడా మీకు పీడిఎఫ్ అందుబాటులో ఉంచాను కాబట్టి అది డౌన్ చేసుకోండి. ఎవ్రీ పోస్ట్ సంబంధించి ప్రొఫైల్ కూడా వారు ఇక్కడ స్పష్టంగా ఇచ్చారు. ఎవ్రీ ఇన్ఫర్మేషన్ అనేది ఏ పోస్ట్కి సంబంధించి దానికి సంబంధించిన జాబ్ ప్రొఫైల్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు క్లారిటీగా అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత కన్సల్టెంట్ గ్రేడ్ వన్ హెచ్ఆర్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఉంది. దీనికి అకాడమిక్ క్వాలిఫికేషన్ ఏమడుతుందంటే మాస్టర్ డిగ్రీ అయితే అడగడం జరుగుతుంది. Okay, master degree in human resource management or P G diploma in human resource management from a recognized university or institution అని చెప్పి కూడా స్పష్టంగా అడుగుతున్నారు. అండ్ తర్వాత పోస్ట్ క్వాలిఫికేషన్స్ ఎక్స్పీరియన్స్ చూసినట్లయితే త్రీ టు ఎయిట్ ఇయర్స్ అనేది మనకు ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నాడు. Okay, so three to eight years of relevant experience in government or social or education sector అని చెప్పి కూడా అడుగుతున్నారు. సో ఈ విధంగా మీరు ప్రతి పోస్ట్కి కూడా మనకు ఎక్స్పీరియన్స్ అయితే అడగడం జరిగింది కాబట్టి విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. Upper age limit forty five years, okay, అది క్రాస్ అవ్వకూడదు మనం. తర్వాత remuneration eighty thousand to one lakh forty five thousand job ప్రొఫైల్ని కూడా మీరు చూడవచ్చు. తర్వాత కన్సల్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించి చూసినట్లయితే ఇది IT department సంబంధించి అనమాట. మ్యాక్సిమం చాలామందికి కూడా మనలో ఈ యొక్క అకాడమిక్ క్వాలిఫికేషన్ అయితే ఉండేందుకు అవకాశం అయితే ఉంది. ఎంటెక్ అనమాట. ఓకే, ఎంటెక్ కానీ లేదంటే బీఈ లేదా బీటెక్ అనేది చదివి ఉంటే సరిపోతుంది. ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నాడు three to eight years. Okay, three to eight years అనేది ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నాడు. అంతేకాకుండా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ మనకు మించకూడదు అంటున్నాడు. తర్వాత మనకి ఏంటంటే eighty thousand to one lakh forty five thousand అనేది రెమ్యూనరేషన్ అయితే ఉంటుంది అంటున్నారు. సో జాబ్ ప్రొఫైల్ ఏంటి అనేది కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఓకేనా. సో ఎంటెక్ కంప్యూటర్ సైన్సెస్ కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎవరైనా సరే చేసిన వారు ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా మరి ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు కాబట్టి ఆ విషయాన్ని కూడా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. ఓకేనా. సో బీఈ లేదా బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఈ కం కన్సల్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకేనా. అండ్ తర్వాత పోస్ట్ చూసినట్లయితే Consultant grade one procurement specialist అన్నమాట. ఓకే, ఇది కూడా ఒక పోస్టే ఉంది. మరి ఈ పోస్ట్కి కావాల్సిన అర్హత ఏంటంటే master degrees in procurement, business administration, supply chain economics from a recognized university అని స్పష్టంగా చెప్పారు. ఎక్స్పీరియన్స్ కూడా త్రీ టు ఎయిట్ ఇయర్స్ అని చెప్పి కూడా ఆడడం జరిగింది. బిలో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అనేది ఉండాలి. Eighty thousand to one lakh forty five thousand అనేది మనకు రెమ్యూనరేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా తెలిపారన్నమాట. ఓకేనా. సో అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా వీటికి దరఖాస్తు చేసుకోండి. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటేనే మీరు వీటికి దరఖాస్తు చేసేందుకు ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా. కంపల్సరీగా మీకు వచ్చేందుకు అవకాశం అయితే ఉంటుంది. సో జాబ్ ప్రొఫైల్ కూడా కంపల్సరీగా మీరు చదువుకోవాలి. ఓకేనా. అండ్ తర్వాత పోస్ట్ చూసినట్లయితే మనకు కన్సల్టెంట్ గ్రేడ్ వన్ ఫైనాన్స్ అనమాట. ఓకే, సో ఈ పోస్ట్కి మీరు దరఖాస్తు అనేది చేసుకోవాలనుకుంటే చార్టెడ్ అకౌంటెంట్ అయ్యి ఉండాలి. ఓకే, చార్టెడ్ అకౌంటెంట్ అయ్యి ఉండి త్రీ టు ఎయిట్ ఇయర్స్ అనేది మనకు ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలని చెప్పి అడుగుతున్నాడు. Three to eight years of relevant experience in government or social or education sector అని చెప్పి కూడా అడగటం జరుగుతుంది. మీరు ఒక సీఏ అయ్యి ఉండి సో దానికి సంబంధించి మనకు త్రీ టు ఎయిట్ ఇయర్స్ అనేది ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అనేది అప్పర్ ఏజ్ లిమిట్ అనేది మించకూడదు. ఓకే, సో రెమ్యూనరేషన్ అనేది eighty thousand to one lakh forty five thousand అనేది ఉంటుంది. మీ జాబ్ ప్రొఫైల్ ఏంటి అనేది కూడా మీరు పరిశీలన చేయవచ్చు. ఓకేనా. అండ్ తర్వాత మనకు యంగ్ ప్రొఫెషనల్ డేటా మేనేజర్ సంబంధించి ఇన్ఫర్మేషన్. ఓకే, సో ఇది కూడా ఒక పోస్టే. మాస్టర్ డిగ్రీ అనేది అడుగుతున్నాడు. Okay, master degrees in statistics, economics, data science, computer science from a recognized university అని చెప్పి కూడా అడగడం జరుగుతుంది. అయితే దీనికి ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఒక సంవత్సరం కానీ, ఓకే, సో ఒక సంవత్సరం అంటే one year and above of relevant experience in database management అని చెప్పి కూడా వీరైతే అడుగుతున్నాడు. సో ఎక్స్పీరియన్స్ అనేది ఈ యొక్క పోస్ట్ సంబంధించి కొంచెం తక్కువగా ఉంది చెప్పుకోవాలి. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేటప్పటికి థర్టీ టూ ఇయర్సే. ఓకే, థర్టీ టూ ఇయర్స్ అనేవి మనం మించి ఉండకూడదు. అండ్ తర్వాత ఏంటంటే మనకు ఫిక్స్డ్గా దీనికి పే రెమ్యునరేషన్ అయితే ఇచ్చేసారు, సిక్స్టీ థౌజండే ఉంటుందని చెప్పి. ఓకే, సిక్స్టీ థౌజండ్ అనేది మనకు ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఇస్తారని చెప్పి అంటున్నారు. ఓకేనా. అండ్ తర్వాత ఇక్కడ జాబ్ ప్రొఫైల్ని కూడా మీరు ఇక్కడ పరిశీలన చేయవచ్చు. సో మ్యాక్సిమం దీనికి అందరికీ కూడా అవకాశం అయితే ఉంది కాబట్టి దరఖాస్తు చేసుకోండి. అంతేకాకుండా ఎక్స్పీరియన్స్ కూడా ఓన్లీ వన్ ఇయర్ అడుగుతున్నాడు. సో అది కూడా ఒకసారి మీరు చూడవచ్చు. అండ్ తర్వాత మనకు కన్సల్టెంట్ రిటైర్డ్ సంబంధించిన పోస్ట్ అనమాట. ఈ పోస్ట్ దరఖాస్తు చేసుకోవాలనుకుంటే కంపల్సరీగా ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీ ఉంటారో సో వారికి మాత్రం అవకాశం అయితే ఉంది. సో ఆ యొక్క అడ్మినిస్ట్రేషన్ మీద కూడా సో ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని చెప్పి అంటున్నారు. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేటప్పటికి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అనమాట. సో జాబ్ ప్రొఫైల్ని కూడా ఇక్కడ మీరు పరిశీలన చేయవచ్చు. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఈ పోస్ట్ సంబంధించి ఉంది. సో కంపల్సరీగా వీళ్ళు ఏం అడుగుతున్నారంటే ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఓకే, అండ్ తర్వాత అప్పర్ ఏజ్ లిమిట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో రెమ్యునరేషన్ కూడా వీరు ఇక్కడ స్పష్టంగా తెలపడం జరిగింది కాబట్టి సో ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకొని జాబ్ ప్రొఫైల్ కూడా అసలు మనం జాయినింగ్ అయితే ఏముంటుంది అనేది కూడా వీరు ఇక్కడ స్పష్టంగా చెప్పారు. సో ఇప్పుడు మనం ఆన్లైన్లో దీనికి సంబంధించిన దరఖాస్తు అనేది ఏ విధంగా చేయాలని చూద్దాం. సో మీకు లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో అందుబాటులో అయితే ఉంచాను. ఆ లింక్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా పేజ్గానే వచ్చేస్తారు. ఇక్కడ మనకి ఇక్కడ చూద్దాం. వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ముందుగా మనం మన యొక్క ఫోటోని అవైతే అప్లోడ్ చేసుకోవాలి. ఓకే, సో ఫోటోకి సంబంధించి కేబీ కూడా ఇచ్చాడు వాడు. సో ఫైవ్ కేబీ మినిమం ఉండాలి, బిలో టెన్ కేబీ లోపే ఉండాలని చెప్పి అంటున్నాడు. అంటే పది టెన్ కేబీ మించకూడదని చెప్పి కూడా వీడు చెప్తున్నాడు. మినిమంగా ఫైవ్ కేబీ ఉండాలి. సో ఆ యొక్క ఫోటోని మనం అప్లోడ్ అనేది చేసుకోవచ్చు. మొబైల్లో కూడా మీరు వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు ఈజీగానే. ఓకేనా, మీరు అప్లై చేసుకున్నా లేదంటే మాడిఫై కూడా చేసుకోవచ్చు. సో మీరు ఏ ఏ యొక్క పోస్ట్ కానీ అప్లై చేయాలనుకుంటున్నారో అనేది క్లిక్ చేస్తే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. తర్వాత మీరు నేమ్ ఆఫ్ the క్యాండిడేట్ని, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని, జెండర్ని, మీ యొక్క ఫాదర్ నేమ్ని, ప్రజెంట్ కా మనకు ఏంటంటే కరస్పాండెంట్ అడ్రస్ ఏదైతే ఉందో సో ఆ యొక్క అడ్రస్ని, తర్వాత మొబైల్ నెంబర్ని, మెయిల్ ఐడిని, తర్వాత మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి, తర్వాత మీకు సంబంధించిన ఎక్స్పీరియన్స్ సంబంధించి, ఓకే, సో సంబంధిత వాటి మీద మనకు ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు కదా, సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మనం ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా మీరు సబ్మిషన్ అనేది చేయాలి. ఇక్కడ యాడ్ రో అని ఉంది కదా, సో యాడ్ రో అని క్లిక్ అనేది చేస్తే మనకు బాక్స్ అనేది అంటే రోస్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మీరు డేటా అనేది ఎంటర్ చేయాలి. ఓకే, కింద క్లిక్ అనేది చేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. తర్వాత ప్రింట్ అనేది కాపీ తీసుకోవాలి. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఓకే, మీరు క్రోమ్లో కావాలంటే క్రోమ్లోనే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎక్కడ కూడా పేమెంట్ అయితే మనకు అడగలేదు.
ఆసక్తి ఉంటే ఖచ్చితంగా వీటికి దరఖాస్తు చేసుకునేందుకు ప్రయత్నం అయితే చేయండి. ఓకే, సో ఎందుకంటే యాడ్ రో అని చెప్పి అన్నాం కదా, సో యాడ్ రో అని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. యూనివర్సిటీ అడుగుతుంది, so designation, year of experience ఇవన్నీ కూడా మనకు అడగడం జరుగుతుంది. సో ఆ డేటాను రిమూవ్ చేయాలనుకున్నా మీరు రిమూవ్ అని చేసుకునేందుకు కూడా అవకాశం అయితే ఉంది. ఓకేనా? సో ఈ విధంగా సమాచారం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఓకే, సో ఖచ్చితంగా మీకు ఆసక్తి ఉన్నట్లయితే అండ్ అంతేకాకుండా ఎక్స్పీరియన్స్ కూడా ఉన్నట్లయితే మీరు దరఖాస్తు చేసుకోండి. మనకు ఏప్రిల్ ఐదో తారీఖు వరకు మాత్రమే వీటికి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది కాబట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ విషయాన్ని అయితే తెలియచేయండి. ఓకే, ఆన్లైన్లో అప్లై చేసే విధానం కూడా చాలా ఈజీగానే ఉంటుంది. వీడియో డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ అయితే ఇచ్చాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. ఓకేనా? Thank you, thanks for watching this video. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినా మీకు అందిస్తూ ఉంటాను. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.